అనట్లేదు, డబ్బులు అనట్లేదు. ఇప్పుడు ఏం చెయ్యి, మీ ట్రాక్టర్ ఇట్లా పెట్టు, పెట్టి అక్కడి నుంచి ఖాళీ ట్రాక్టర్ తీసుకోరా, అది ఆరిపోయింది కదా, అన్ని తీసుకొని పో, తర్వాత మీ ట్రాక్టర్ తీసుకుని పో.
అంత క్లీన్ చేపి కరెంటు పోయింది.
అంతే. నిదానంగా అది అయింది, మీరు కావాల్సింది చేయలేదు, అది ఏమో అయింది, అయిన దానికి అన్నిగా తీసుకొని అది వాళ్ళకి ఏమైతే ఉందో వాళ్ళ ఇంటి వాళ్ళకి మాట్లాడండి. తర్వాత
కరెంటు పోయింది, కరెంట్ చేపించి అన్ని చేపించి
చేపిస్తాం చేపిస్తాం.
వైర్లు ఏం డ్యామేజ్ అయినాయి, రోడ్డుగా మీ రోడ్డు మీద చెత్త ఏమైంది,
వైర్లే అన్న, వైరే మేడ డ్యామ్ నేను వైర్ కాడ ఎత్తలేదన్నా, ఈడ వైర్ లేని కాడే ఎత్తినాం. అది కూడా టాలీ మొత్తం కాలిపోతుందని అప్పుడు
ఇప్పుడు మా ఇంటి వైర్ పోయింది, ఇది కాలింది లేదు అసలు అంటుకోడు
नहीं, वो गया सो गया, हंसनो करा सो करा को देना हो तुम्हें उठाए टाली बुली नहीं।
ఎట్లే చేపిస్తాం అయిపోయినా చేపిస్తామని మేమేం వేరే ఈడే శంతకూడూరు మాదేం దూరం
చేపించి
आओ माई उसके यहाँ से भर गया सो
కాదు.
కాదైనా నీ ట్రాలీ చూసుకొని కుప్ప అవుతుంది వేరే మొత్తం మొత్తం ఇదైతే
रोज भेजा।
లేదన్నా ఇంకో ఎత్తలేదనుకో, ఒక మాట ఎత్తలేదనుకో ఇంకా మండుతుండదు.
నాలుగైదు ఇండ్లు అయితే ఒక ట్రాలీ కోసం నాలుగు ఇళ్ళు పోతాయా?
నువ్వు ఎత్తేవాడు అక్కడ పోయి ఎత్తాడన్నా, ముందురు ఓపెన్ స్పేస్ ఉందాడ.
అక్కడ ముందనే ఎత్తాల,
ఈ స్పీడ్ పోవడానికి లేదన్న బండి కూడా. మీరు అదే ఆలోచించండి.
వెనకాలనే పోవాలి కానీ ఎవడైనా ముందు వస్తాడా?
నేనేం పోతాను లేదనడం లేదు. నేను నేను పోతాను.
ఉన్నిలే, ఏమనట్లేదు,
అన్నా మేమేం అంటాంలే, ఉన్న పరిస్థితి చెప్తున్నాం,
నేను కూడా
ఏమనట్లేదు, కొట్టట్లేదు, తిట్టట్లేదు.
చేపించి పోండి అన్న.
ఏమైంది అయింది, ఆయన కావాల్సింది
అయితే మేమేం అంటాం
లే
చేయలేదు.
లేదబ్బా.
ఇంకొకటి చెప్తాను. నేను స్పీడ్ పోవచ్చు.
आधुनी में रिलायंस ट्रेंड्स के पीछे यानी विवेकानंद स्कूल की रोड पे ट्रैक्टर आना हुआ। इस ट्रैक्टर में सूखी घास को लेकर आना हुआ। ये घास मेन वायरों को लग के आंच लग गई ठीक 12 बजे, और यहाँ पर फायर इंजन वाले आकर आंच को बुझाने की अभी तक कोशिश कर रहे हैं। और इसमें बहुत से नुकसानात हुए हैं, खास करके मल्लिकार्जुना साहब के घर पे बहुत सा नुकसान हुआ है और इसके अलावा उनके घर पे कम से कम 10 लाख का नुकसान हुआ है। इसके अलावा यहाँ पे आरटीओ मैडम और हमारे सब कलेक्टर साहब को रिक्वेस्ट करता हूँ कि आइंदा आने वाले दिनों में यहाँ पर रेसिडेंशियल एरियाज में ऐसे नुकसानात ना हो, इस पर आप कानूनी कार्रवाई करें और ख़ास करके ये ट्रैक्टर ओनर पर और घास लाने वाले पर कानूनी कार्रवाई करें और यहाँ पर होने वाले नुकसानात को भरपूर करें।
సార్ మీకు అన్ని అడ్డంకులు ఆడ రావాలంటే అయినా ఫాస్ట్, చాలా ఫాస్ట్ వచ్చినారు.
అయినా మీరు టౌన్లో ఇంత చూసుకొని వాడెట్లా వచ్చినాడు అంత ఎత్తు వేసుకొని అయిపోయి.
ఏం ట్రాఫిక్, మీరు ఎట్లా వచ్చినారు అసలు షాక్ అయితే నేను. నాకు కూడా ఫోన్ వస్తేనే, కానీ ఫాస్ట్ గ్రేట్ మీరు ఇంత ఫాస్ట్ వచ్చింది.
ఏడే ఏడే ట్రాక్టర్.
ऊपर से।
అదే అంటుకుంది మరి.
కాదనా, ఇట్లా ట్రాక్టర్ తీసుకొస్తే ఇంత గడ్డి తీసుకొస్తే ఎట్లా? ఏమో జరిగింటే అది కూడా నువ్వు
నేను కూడా చెప్పినానన్నా. నేనేమన్నానంటే వైర్ తగులుతానంటే అది ఆడ ముందు తగలలేదు, షార్ట్ అవ్వలేదు, వెనక షార్ట్ అయింది. మేము వెనక చూడలేదు, ముందు దాటిడ్చాము కదా, అది వెనక సన్నగా అయి మా మాటికి ఎక్కి ఆరిపోయే లోపల అంటుకుంది. అందుకే ఈడ ఏం లేని దానికి ఈడ ఎత్తినాను అంతే. నేను ఇంకా లోపలికి పోతే ఛాన్స్ లేదు కదా ఇప్పుడు పోవడానికి కూడా బయటికి. ఆడుంది ఈడన్నారంత మైదానం మరి
ఆడ చూడు, వైర్లు ఇంత కింద కింద ఉన్నాయి. ఎట్లా తీసుకొస్తారో మీరు ఒక అంత చూడండి, వైర్లు చూడు ఒకసారి.
లే, ఈ వైర్లు తగలేలేవన్నా, అది మెయిన్ వైర్ కాబట్టి తగిలింది. అంత హైట్ లేదు, బూటి మాత్రమే ఉంది అంతే, హైట్ ఏం ఎక్కువ లేదు.